ఒక ఊరిలో ఒక కాకి తన ఆహారం కోసం తనకు నచ్చిన ప్రదేశానికి వెళ్ళి ఆహారాన్ని సేకరిస్తుంది. అలా ఒకరోజు తన ఆహారం కోసం ఒక గ్రామంలో సంచరిస్తూ ఉండగా ఆ ఊరి చివరన ఉన్న చెరువులో ఒక హంసను చూస్తుంది. కాకి నీటిలో ఉన్న హంసను చూసి
అబ్బా, ఈ హంస ఎంత తెల్లగా ఉందో, చాలా అందంగా కనిపిస్తుంది. కానీ నేను మాత్రం ఇంత నల్లగా వికారంగా ఉన్నాను.
అని అనుకుంటూ హంస దగ్గరికి వెళ్ళి
హంసమిత్రమా, అబ్బా నువ్వు ఎంత అందంగా తెల్లగా ఉన్నావు,
అని అంటుంది.
నీవు చాలా అదృష్టవంతురాలి
అని పొగిడింది. దానికి హంస
నా అందం ఏముంది కాకి మిత్రమా, రామచిలుక ఆకుపచ్చ మరియు ఎరుపు రంగు ముక్కుతో ఎంత అందంగా ఉంటుందో తెలుసా? ఈ ప్రపంచంలో అందంగా ఆనందంగా ఉండే పక్షి చిలకే. నేను కూడా ఆ చిలక రంగులో ఉంటే ఎంత బాగుండేదో
అని అంటుంది. అప్పుడు కాకి
ఓహో, చిలక ఇంకా అందంగా ఉంటుంది
ఆ అని అనుకుంటూ చిలక దగ్గరికి వెళ్ళి
ఓ చిలక మిత్రమా, నువ్వు ఆకుపచ్చ శరీరంతో ఎర్రటి ముక్కును కలిగి చాలా అందంగా ఉన్నావు. నేను చూడు ఎలా వికారంగా ఉన్నాను. ఈ ప్రపంచంలో అందంగా ఆనందంగా ఉన్న పక్షివి నీవే అంట కదా
అని అడిగింది. దానికి చిలక ఒప్పుకోక
నా అందందేముంది కాకి మిత్రమా, నెమలి వివిధ వర్ణాలను కలిగి ఉంటుంది. అది పించం విప్పి నాట్యం చేస్తుంటే అబ్బా, చూడడానికి రెండు కళ్ళు చాలవనుకో. నాకు నెమలిలాగా అన్ని రంగులు ఉండి ఉంటే బాగుండేది.
అని అంటుంది.
అందరికన్నా అందంగా ఆనందంగా ఉన్న పక్షి అంటే నెమలే.
అని చెబుతుంది. అది విని కాకి ఆ గ్రామంలో ఉన్న జూకి వెళ్ళి నెమలిని చూస్తుంది. అక్కడ ఆ నెమలిని చూస్తూ పిల్లలు పెద్దలు కేరింతలు కొడుతున్నారు. కాకి నెమలి దగ్గరికి వెళ్ళి
నెమలి, నీవెంత అందంగా ఉన్నావో, నిన్ను చూడడానికి వేలాది మంది వస్తున్నారు. నువ్వు చాలా అదృష్టవంతురాలి.
అని పొగిడింది.
కానీ నన్ను మాత్రం కనీసం నన్ను చూడడానికి కూడా ఎవ్వరూ ఇష్టపడరు
అని బాధగా అంటుంది. దానికి నెమలి
నేను కూడా అందంగా ఉన్నానని చాలా మురిసిపోయాను. కానీ నా అందమే నాకు శాపమైంది. నేను అందంగా ఉండి అందంగా నాట్యం చేస్తున్నానని నన్ను తెచ్చి ఈ పంజరంలో బంధించారు. నిజానికి కాకిమిత్రమా, నీవే అందరికంటే చాలా అదృష్టవంతురాలివి. నువ్వు హాయిగా స్వేచ్ఛగా ఎక్కడికైనా తిరగగలవు
అనగానే కాకి కొద్దిసేపు ఆలోచించి
అవును, నిజమే కదా. నేను కూడా అందంగా ఉంటే ఇక్కడ నన్ను బందీగా ఉంచి ఎలాంటి స్వేచ్ఛ లేకుండా ఉంచేవారు. నేను ఇప్పుడు స్వేచ్ఛగా ఉన్నాను. ఇలాంటి అందాలు ఆర్భాటాలు నాకు.
వద్దు అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. సరిగ్గా మనం కూడా ఈ కథలోని పక్షులలాగానే ఇతరులతో పోల్చుకొని మనల్ని మనం తక్కువ చేసుకుంటాం. ఎదుటివారిని చూసి మనలో ఉన్న ప్రతిభను, శక్తి సామర్థ్యాలను, తెలివితేటలను గుర్తించం. అనవసరపు పోలికలతో మనల్ని మనం కించపరచుకోకుండా మనకి ఉన్న తెలివితో గుర్తింపును పొందాలి. జీవితంలో గొప్పగా పైకి ఎదగాలి.